బీఆర్ఎస్ నుంచి అధికార కాంగ్రెస్ లోకి వలసలు కొనసాగుతూ ఉన్నాయి. మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కు కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. మరోవైపు కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి మేయర్ విజయలక్ష్మి వెళ్లనున్నారు. బీఆర్ఎస్ నుంచి అధికార కాంగ్రెస్ పార్టీలోకి వలసలు కొనసాగుతూ ఉన్నాయి. మాజీ ఎమ్మెల్సీ పురాణం సతీష్ కు కండువా కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. మరోవైపు కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి మేయర్ విజయలక్ష్మి వెళ్లనున్నారు. కాంగ్రెస్ లో చేరిక అంశానికి సంబంధించి చర్చించనున్నారు. కాసేపట్లో మేయర్ విజయలక్ష్మి సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చారి అందిస్తారు. చారి,
కాంగ్రెస్ పార్టీలో చేరికలకు సంబంధించినటువంటి రోజు రోజుకు కొనసాగుతున్నాయి. నిన్న సీఎం రేవంత్ రెడ్డితో కేకే భేటీ అయ్యారు. ఈ రోజు మరి కాసేపట్లో కేకే కూతురు ప్రస్తుతం హైదరాబాద్ GHMC mayor గా ఉన్నటువంటి విజయలక్ష్మి భేటీ కాబోతున్నారు. ఈ రోజు సాయంత్రం 6:30 గంటలకి కాంగ్రెస్ చేరబోతున్నారు. చేరిక కంటే ముందు మేయర్ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కాబోతున్నారు. అంతకు ముందు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పురాణం సతీష్ కి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇలా కాంగ్రెస్ పార్టీలో వరుసగా 2-3 రోజులుగా పార్టీలో చేరికలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా మేయర్ విజయలక్ష్మి మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కాబోతున్నారు. చేరిక సాయంత్రం లాంఛనంగా ఉన్నటువంటి నేపథ్యంలో చేరిక కంటే ముందే సీఎంతో భేటీ అవుతున్నారు మేయర్.
ఇంకా చేరికలు పెరుగుతాయి అన్న టాక్స్ వినిపిస్తున్న నేపథ్యంలో ఇంకా ఎవరెవరు చేరే ఛాన్సెస్ ఉన్నాయి చారి?
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సంబంధించి హైదరాబాద్ లో పార్టీ కొంత బలహీనంగా ఉన్నటువంటి నేపథ్యంలో మేయరు అలాగే పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని పార్టీలో చేరికలు ఉంటాయి అనేటువంటి ఇండికేషన్ ని ఇవ్వాలని పార్టీ భావిస్తుంది. దాంట్లో భాగంగానే మేయరు కేకేతో పాటుగా ఈ కడియం శ్రీహరికి సంబంధించినటువంటి చేరిక కూడా ఇవాళ ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆయన నివాసంలో పార్టీ తన అనుచరులకు సంబంధించినటువంటి సమావేశాన్ని కొనసాగిస్తున్నారు. అలాగే పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే 6 నుంచి 9 మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారనేటువంటి చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి సంప్రదింపులు కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికైతే మేయర్ చేరికకు సంబంధించి కొంత క్లారిటీ వచ్చింది. కేకే ఎప్పుడు చేరుతారు, ఢిల్లీలో చేరుతారని దానికి సంబంధించి స్పష్టత రాలేదు. ప్రస్తుతానికైతే మేయర్ చేరిక సాయంత్రం 6:30కి ఉంటుంది. అలాగే కడియం శ్రీహరి కూడా త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలవబోతున్నారు.
Right, thanks for the updates Chari. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి GHMC మేయర్ విజయలక్ష్మి చేరుకోనున్నారు. అక్కడ సమావేశం జరగనున్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమైంది, లాంఛనమైంది. ఇవాళ సాయంత్రం 6:30 అధికారికంగా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు మేయర్ విజయలక్ష్మి.